అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
Welcome to Suman TV. ప్రధాని మోదీ ప్రపంచానికి ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. ఉగ్రవాదాన్ని అంతం చేయకపోతే పాకిస్తాన్ అంతమైపోతుందని చాలా క్లియర్గా చెప్పారు. అంతేకాదు, ప్రపంచంలో అత్యంత ఆధునిక ఆయుధ సామాగ్రి మా దగ్గరే ఉందని ప్రపంచానికి అర్థమయ్యేలా చెప్పారు ప్రధాని మోదీ. ఎందుకంటే ఇప్పటివరకు పాకిస్తాన్ పైన ప్రయోగించింది విదేశీ దిగుమతి ఆయుధాలు మాత్రమే, భారత ఆయుధాలను ప్రయోగిస్తామంటూ పాకిస్తాన్కి బహిరంగంగా ప్రపంచ వేదిక పైన హెచ్చరికలు జారీ చేశారు ప్రధాని మోదీ. అంతేకాదు, పాకిస్తాన్కి ఇంకొక వార్నింగ్ కూడా ఇచ్చారు ప్రధాని మోదీ. ఉగ్రవాదాన్ని మీరు తుడిచేయకపోతే పాకిస్తాన్ని మేము తుడిచేస్తాం అని చాలా స్పష్టంగా చెప్పారు. ఉగ్రవాదాన్ని మాత్రమే కాదు, ఉగ్రవాదానికి డబ్బులిస్తూ ప్రోత్సహిస్తున్న ఎవరినైనా వదిలిపెట్టబోమని చెప్పారు. అంతేకాదు, ప్రధాని మోదీ ఇంకొక విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఏదైతే బహవల్పూర్లో ఉగ్రవాద శిబిరాన్ని, జైషే మహమ్మద్ ఉగ్రవాద శిబిరాన్ని, ముర్కిరాలో జైషే లష్కరే తోయిబా ఉగ్రవాద శిబిరాన్ని ధ్వంసం చేశామో, ఆ రెండు ప్రాంతాల్లో ఉగ్రవాదాన్ని తయారు చేసేందుకు యూనివర్సిటీలు ఏర్పాటు చేశారని, ఆ యూనివర్సిటీల నుంచి ప్రపంచ దేశాలపైకి ఉగ్రవాదం ఎగుమతవుతుందనే విషయాన్ని చెప్పారు. దీనివల్ల ప్రపంచం మొత్తం ఉగ్రవాదాన్ని వ్యతిరేకించే దేశాల మద్దతు మొత్తం తమ వైపు ఉంటుంది అని పాకిస్తాన్కి అర్థమయ్యేలా చెప్పారు ప్రధాని మోదీ. ప్రధాని మోదీ వ్యాఖ్యల్లో చాలా మహోగ్ర రూపం కనిపించింది. ప్రధాని మోదీ వ్యాఖ్యల్లో వార్నింగ్ కనిపించింది. ప్రధాని మోదీ వ్యాఖ్యల్లో భారత జనాభాకి ఒక భరోసా కల్పించింది. ప్రధాని మోదీ వ్యాఖ్యల్లో మన ఆర్మీ శక్తి సామర్థ్యం కనిపించింది. ప్రధాని మోదీ వ్యాఖ్యల్లో భారత మహిళల జోలికొస్తే తిరుగుబాటు ఏ స్థాయిలో ఉంటుందో కనిపించింది. ప్రధాని మోదీ వ్యాఖ్యల్లో ఒక శక్తివంతమైన దేశం ఈ భారతదేశం, దీన్ని టచ్ చేసే శక్తి ఎవరికీ లేదని అనే భావన కనిపించింది. చాలా స్పష్టంగా చెప్పారు ప్రధాని మోదీ, టెర్రరిజం ట్రేడ్ ఒకే చోట ఉండవు అని, అందుకే పాకిస్తాన్తో వ్యాపార సంబంధాలు తెంచేశామని చెప్పారు. ఇది ఒక పాకిస్తాన్కే వార్నింగ్ కాదు. ఇప్పుడు టెర్రరిజం ట్రేడ్ ఒకే చోట ఉండవు అంటే పాకిస్తాన్కి మద్దతిస్తున్న చైనాకి కూడా ఇది వార్నింగ్ అవుతుంది. పాకిస్తాన్కి మద్దతిస్తున్న టర్కీకి కూడా ఇది వార్నింగ్ అవుతుంది. పాకిస్తాన్కి మద్దతిస్తున్న అజర్బైజాన్కి కూడా ఇది వార్నింగ్ అవుతుంది. అంతేకాదు, టెర్రరిజం అలాగే టాక్స్ కూడా కలిసి ఉండవని చెప్పారు ప్రధాని మోదీ.
ఈ మాటలో చాలా గొప్ప అర్థం ఉంది. టెర్రరిజం ఉన్న చోట మాట్లాడాల్సిన పనేముంది? టెర్రరిస్టుల్ని అంతం చేయడం తప్ప. మనుషుల రక్తాన్ని కళ్ళజూడాలని, ఒక ప్రాంతాన్ని రక్తపాతం సృష్టించాలని భావిస్తున్న టెర్రరిజంతో మాట్లాడాల్సిన అవసరమే ఉంది. అందుకే టెర్రరిజం కోసం మాట్లాడే అవకాశమే లేదు అని స్పష్టంగా చెప్పారు ప్రధాని మోదీ. టెర్రరిజం ఉన్నంతకాలం శాంతి చర్చలు అంటూ పాకిస్తాన్తో ఉండవు అని చాలా క్లియర్గా చెప్పారు ప్రధాని మోదీ. అందుకే టెర్రరిజం టాక్స్ ఉండవనే క్లారిటీతోనే పాకిస్తాన్లో ఇప్పటి వరకు 3 దాడులు చేశామని, అది సర్జికల్ స్ట్రైక్స్ అని, బాలాకోట్ దాడులని, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అని చాలా స్పష్టంగా ప్రపంచానికి అర్థమయ్యేలా చెప్పారు. ఈ మాటలతో పాకిస్తాన్ ఉగ్రవాదానికి ఏ స్థాయిలో మద్దతిస్తుందో ప్రపంచానికి అర్థమయ్యేలా ఆలోచింప చేసేలా చేశారు ప్రధాని మోదీ. ప్రధాని మోదీ వ్యాఖ్యల్లో ఇంకొక విషయం చాలా స్పష్టంగా ఉంది. పాకిస్తాన్ ఎప్పుడూ దొంగ దెబ్బ మాత్రమే కొడుతుంది, భారత్ని ధైర్యంగా ధీరత్వంతో ముందుకొచ్చే శక్తి పాకిస్తాన్కి లేదని చెప్పారు. దొంగ దెబ్బ కొట్టిన పాకిస్తాన్ని అన్ని రకాలుగా దెబ్బ తీసాం, లొంగ తీసుకున్నామని కూడా చాలా స్పష్టంగా చెప్పారు ప్రధాని మోదీ. చాలా స్పష్టంగా పాకిస్తాన్లోని 9 పట్టణాల్లో 11 వైమానిక స్థావరాలపై ఏకకాలంలో 90 నిమిషాల్లోనే దాడి చేశామని ప్రపంచానికి అర్థమయ్యేలా చెప్పారు. ఇది భారత వాయుసేన శక్తి సామర్థ్యాలకు ప్రతిబింబమని చాలా స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పారు ప్రధాని మోదీ. ఈ మాటలతో ఆర్మీ త్రివిధ దళాలు ఈ దేశం కోసం ఎంత పోరాటం చేస్తాయో అని అర్థమయ్యేలా చెప్పారు. పదే పదే అణుబాంబులతో బెదిరిస్తున్న పాకిస్తాన్కి ఒక స్పష్టమైన క్లారిటీ ఇచ్చారు ప్రధాని మోదీ. మీరు అణుబాంబులని బ్లాక్మెయిల్ చేస్తే, అణుబాంబులతో బ్లాక్మెయిల్ చేస్తే దానికి సమాధానం ఎలా చెప్పాలో భారత్కి చాలా స్పష్టంగా తెలుసు అని చెప్పారు ప్రధాని మోదీ. పాకిస్తాన్ ఇప్పుడు విజయోత్సవాలు జరుపుకుంటోంది. యుద్ధం ఆగిపోయిందని, గెలిచామని, గ్రేట్ విక్టరీ అంటూ పాకిస్తాన్లో పిచ్చి వెదవలంతా రోడ్లపైకి వచ్చి ర్యాలీలు తీస్తున్నారు. ఈ ర్యాలీలకు మోదీ ప్రసంగంతో బ్రేక్ పడే అవకాశం చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ప్రధాని మోదీ మాట్లాడుతుంటే, పాకిస్తాన్ ప్రధాని మాట్లాడితే 3 దేశాలు చూశాయేమో, ప్రధాని మోదీ మాట్లాడుతుంటే ఇవాళ యావత్ ప్రపంచం చూశాయి. హిందీలో ఆయన చెప్పిన మాటల్ని భారతదేశంలోని, అఖండ భారతదేశంలోని ప్రతి పౌరుడికి అర్థమయ్యేలా, ఆలోచింపజేసేలా ఉన్నాయి. ప్రధాని మోడీ ప్రసంగం అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి పూర్తిగా విరుద్ధంగా కనిపించింది. ట్రంప్ చాలా స్పష్టంగా చెప్తున్నారు, భారత్ పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైర్కి మేమే కారణమని. కానీ మోదీ ఆపరేషన్ సింధూర్ ఆగలేదు అనే క్లారిటీ ఇచ్చారు. పాకిస్తాన్ విషయంలో ఎవ్వరి మధ్యవర్తిత్వం మాకు అక్కర్లేదని చెప్పారు. ప్రధాని మోదీ మాటలు చూస్తుంటే నిజంగా సగటు భారతీయుడికి గుండెలో దమ్ము ధైర్యం ఎగిసి పడుతుంది. ప్రధాని మోదీ వ్యాఖ్యలు వింటుంటే భారత సైన్యంలో శక్తి సామర్థ్యం ఉప్పొంగి కనిపించేలా ఉన్నాయి.
ఇదంతా చూస్తుంటే భారతదేశాన్ని పాకిస్తాన్ ఏ స్థాయిలో దెబ్బతిన్నది, పాకిస్తాన్ ఏ స్థాయిలో దెబ్బ కొట్టారనే విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. పాకిస్తాన్కి ప్రతిసారి పాకిస్తాన్ని ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ వణికిపోయిందని 3 రోజుల్లోనే ఉచ్చపోసుకునేలా చేశామని చెప్పారు ప్రధాని మోదీ. ప్రధాని మోదీ భారత దాడిని తట్టుకోలేమని పాకిస్తాన్ ప్రపంచ దేశాల చుట్టూ పరిగెడుతుంటే అప్పుడు చర్చలకు వచ్చిందని మే 10వ తేదీన ప్రపంచ దేశాల చుట్టూ పరిగెత్తిన తర్వాత చర్చలకు వచ్చిందనే విషయాన్ని ఇక్కడ గుర్తు చేశారు ప్రధాని మోదీ. మే 6వ తేదీ రాత్రి 1:05 నుంచి మే 7వ తేదీ తెల్లవారుజాము వరకు భారత్ ఏ స్థాయిలో ఉందో, భారత శక్తి సామర్థ్యాలేంటో ప్రపంచానికి అర్థమైందని ఆపరేషన్ సింధూర్తో ప్రధాని మోదీ ఇక్కడ గుర్తు చేశారు. అందుకే మే 7వ తేదీనే పాకిస్తాన్ డీజీఎంఓకి చాలా స్పష్టంగా దాడుల గురించి వివరణ ఇచ్చినప్పటికీ స్పందించలేదనే విషయాన్ని కూడా గుర్తు చేశారు ప్రధాని మోదీ. 3 రోజుల పాటు దొంగదాడికి డ్రోన్లతో, టర్కీ డ్రోన్లతో దొంగదాడికి ప్రయత్నించిన పాకిస్తాన్ భారత్ తిప్పికొట్టడంతో, ఎదురుదాడికి దిగడంతో పాకిస్తాన్లోని 9 ఇస్లామాబాద్, రావల్పిండి, కరాచీ, లాహోర్ లాంటి నగరాలపైన ఏకకాలంలో 90 నిమిషాల్లోనే దాడులు చేయడంతో ఆ దాడుల్ని తట్టుకోలేక పలాయనం చిత్తగించిన పాకిస్తాన్ ప్రపంచ దేశాల కాళ్ళు పట్టుకుందని, అందులో భాగంగానే ట్రంప్ మధ్యలోకి ఇన్వాల్వ్ అయ్యాడని చెప్పకనే చెప్పారు ప్రధాని మోదీ. మొత్తానికి ఒక్కటి మాత్రం చాలా స్పష్టంగా చెప్పారు మోదీ, భారతదేశం జోలికొస్తే, భారత మహిళల జోలికొస్తే, భారత మహిళల సింధూరాన్ని తొలగించాలంటే మేము క్షమించం. పహల్గాంలో వాళ్ళ భార్యల ముందే మా సోదరీమణుల సింధూరాన్ని భర్తల్ని చంపి మా సోదరీమణుల సింధూరాన్ని తొలగిస్తే ఎలా క్షమిస్తాం అని ప్రపంచాన్ని ప్రశ్నించారు ప్రధాని మోదీ. ప్రధాని మోదీ వ్యాఖ్యల తర్వాత పాకిస్తాన్తో ఇంకా శాంతి చర్చలు లేవని, మాట్లాడితే పీఓకే గురించే మాట్లాడుకుందామని స్పష్టత కూడా ఇచ్చారు ప్రధాని మోదీ. మోదీ వ్యాఖ్యలో ఒక విషయం చాలా స్పష్టంగా అర్థమైంది. యుద్ధం ఇప్పుడు తాత్కాలికంగా ఆగినట్లు కనిపిస్తుందేమో, కానీ పోరాటం మాత్రం పాకిస్తాన్తో కొనసాగుతూనే ఉందనే విషయం స్పష్టంగా అర్థమైంది. ప్రధాని మోదీ వ్యాఖ్యల్ని ఒక్కసారి ఆలోచిస్తే పీఓకేని స్వాధీనం చేసుకోవడానికి భారత్ సర్వ సైన్యంతో సన్నద్ధమవుతోందని అర్థమవుతోంది. మొత్తానికి మోదీ వ్యాఖ్యలు ఈ దేశ జనాభాలో నిన్నటి నుంచి ఎప్పుడైతే సీజ్ ఫైర్కి భారత్ అంగీకారం తెలిపిందో అప్పటి నుంచి మోదీ ఎందుకు వెనకడుగు వేశారు, మోదీ ఎందుకు యుద్ధం వైపు అడుగులు వేయలేదు, ఎందుకు పాకిస్తాన్పై దాడికి దిగలేదు, ఎందుకు యుద్ధాన్ని నిలుపుదల వైపు వచ్చారు అనే విషయాన్ని అనే చర్చ జరుగుతుంది ఈ దేశంలో. కానీ వాళ్ళందరికీ కూడా ఒక విషయం చెప్పారు మోదీ ఇవాళ.
యుద్ధం భారతదేశ ఉద్దేశం కాదు, యుద్ధం అనేది భారతదేశాన్ని లక్ష్యం కాదు, యుద్ధం అనేది అంత ఈజీ కాదు అనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. భారత్ శాంతినే కోరుకుంటుంది, భారత్ సుస్థిరతను కోరుకుంటుంది, భారత్ ప్రపంచ దేశాల్లో కూడా స్నేహాన్ని కోరుకుంటుంది అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. అట్ the same time తోక జాడిస్తే పాక్ పీక కోస్తామని కూడా చాలా స్పష్టంగా చెప్పారు ప్రధాని మోదీ. మోదీ వ్యాఖ్యలతో పాకిస్తాన్ ఇప్పటిదాకా జెండాలు ఎగరేస్తూ వీధుల్లో తొడలు కొడుతూ తిరుగుతున్న పాకిస్తాన్ పిచ్చోళ్ళందరికీ ఒక్కసారి ఇవాళ వాళ్ళ భవిష్యత్తు గురించి కళ్ళల్లో కనిపించుంటుంది, వాళ్ళ బ్రెయిన్లో తిరిగి ఉంటుంది వాళ్ళ భవిష్యత్తు ఏంటో. భారత్ ఆగ్రహిస్తే పాకిస్తాన్ నేలమట్టమవుతుందని ఒక్క వ్యాఖ్యలో చెప్పొచ్చు. ప్రధాని మోదీ భాష, ఆయన చెప్పిన ప్రసంగాన్ని వింటే చాలా సింపుల్గా పాకిస్తాన్ నీకు అప్పుడే టైం రాలేదు, ఒకవేళ ఉగ్రవాదాన్ని మీరు ఇలాగే పెంచి పోషిస్తే మీ పని అయిపోతుందని చాలా సింపుల్ భాషలో చెప్పారు ప్రధాని మోదీ. మోదీ వ్యాఖ్యలపై మీరేమంటున్నారు? మోదీ వ్యాఖ్యల్ని మీరెలా చూస్తున్నారు? పాకిస్తాన్కి ఇంకా మూడిందని అనుకుంటున్నారా? పీఓకేని స్వాధీనం చేసుకునే రోజు వచ్చేసింది అనుకుంటున్నారా? ఉగ్రవాదం అంతమయ్యే వరకు భారత సైన్యం నిద్రపోదని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన నేను తప్పకుండా ఒక వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.